హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటేనే మేము బాగుంటాము. ఇప్పుడు టైం వచ్చి 7 అయితే అయింది. ఇంకా మా పాపను స్కూల్లో జాయిన్ చేసినాను కదా, అందుకనేసి నేను ఇంకా 6కు లేసినాను. లేచిన తర్వాత ఇక్కడ చూడండి, గ్యాస్ అంతా క్లీన్ చేసుకున్నాను ఫస్ట్. ఈరోజు పాలతనైతే రాలేదు, అంగన్వాడిలో ఇచ్చింటారు కదా పాలు మా పాపకి, ఆ పాలతోనే కాఫీ పెట్టుకున్నా. తర్వాత మా అమ్మాయికి కూడా పాలు కాంచి ఇచ్చినాను, తాగేసింది, మళ్ళీ పడుకునింది. ఇంకా నిద్ర లేచిన వెంటనే బ్రష్ చేసుకున్న తర్వాత గ్యాస్ స్టవ్ అయితే ఈ విధంగా క్లీన్ చేసుకుంటాను నేను. ఇదిగోండి, ప్రతిరోజు ఇట్లా క్లీన్ చేసుకుంటే మనకు చాలా మంచిదండి. మన ఇంటికి కానీ మనకు కానీ క్లీన్ చేయందే వంట చేయకూడదు అస్సలు. ఇది మా వంట రూము చూడండి ఎంత సంత ఉందో, అన్ని డబ్బాలే. ఎవరైనా చూస్తే డబ్బాల వ్యాపారం పెట్టిందేమో అనుకుంటారు. అన్ని డబ్బాలే చూడండి, బాక్సులే మొత్తం. మొన్న అవి మీషోలో తెచ్చుకున్న బాక్సులు అట్లా పెట్టుకున్నాను చూడండి. కింద బియ్యము, గ్యాసు అవన్నీ పెట్టుకున్నాము. ఆల్మోస్ట్ ఆల్ బాగానే ఉంది, కాకపోతే ఇక్కడ సామాన్లు పెట్టుకోవడానికి కొంచెం ప్లేస్ తక్కువ ఉంది. ఇదిగోండి, ఇక్కడంతా కూడా కొద్దిగా పోయింది. బాడిగిళ్ళల్లో ఏం చేస్తాం చెప్పండి, మన ఇల్లు కాదు కదా మనం రిపేర్ చేసుకోవడానికి. కొన్ని రోజులు ఉంటాము, ఇంకా పోతూ ఉంటాము వేరే ఇంటికి. బాణ మేము వర్షాకాలం వచ్చినా ఎండాకాలం వచ్చినా తాగేది బాణలో నీళ్ళే అండి. అవి అంత కూల్ ఉండవు, అంత వేడిగా ఉండవు, సమానంగా ఉంటాయి కాబట్టి ఇంకా బాణలో నీళ్ళే ఎప్పుడు తాగేది మేము. ఈ టమాటాలు ఫ్రిడ్జ్లో పెడితే ఏమవుతుందంటే అస్సలు ఈరోజు పెట్టినామనుకో 2 రోజులకే చెడిపోతా ఉన్నాయి. అదే బయట ఇలా గిన్నెలో వేసి పెట్టినామనుకోండి 1.5 వారమైనా ఉంటా ఉన్నాయి, 1 వీక్ పైన అయినా ఉంటాయి టమాటాలు చెడిపోకుండా. అందుకనేసి ఇంకా గిన్నెలో వేసి పెట్టుకుంటా ఉన్నాను, ఫ్రిడ్జ్లో పెట్టడం లేదు ఈ మధ్యన. ఇది వచ్చి ఇక్కడంతా గిన్నెలు అయితే పెట్టుకున్నాను చూడండి. క్యారీలు అట్లా మసాలా డబ్బాల ఇవి వచ్చి మసాలా డబ్బాలు మొత్తం కారం పొడి అట్లా పప్పులు ఏంటి అవంతా వేసి పెట్టుకున్నాను, ఉప్మా రవ్వ అలాంటివి. ఇక్కడ వంట రూమ్లోనే దేవుని గూడు ఇలా ఉంటుందండి మా వంట రూము. మా అమ్మాయి కోసము ఈరోజు మార్నింగ్ టిఫిన్ ఆమ్లెట్ అయితే వేస్తాను. నేను ఎలా మా అమ్మాయికి ఆమ్లెట్ వేసి ఇస్తాను, దీంట్లో ఏమేమి వేస్తానో చూడండి. కొంచెమే సాల్ట్, కొంచెం కారం పొడి లైట్గా, ఎక్కువ వేస్తే కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి తిందు. ఇంకా వీటిని అన్నిటిని బాగా మిక్స్ చేసేసి ఇంకా ఆమ్లెట్ వేయడమే. ఏదైనా గిన్నెలో కలుపుకోవచ్చు కదా, గ్లాసులో ఎందుకు కలుపుకుంటున్నావు అని అడుగుతారేమో. గిన్నెలో కలుపుకున్నాం అనుకోండి, ఇట్లా మనము బాగా కలబెట్టేటప్పుడు కింద పడిపోతుంది మొత్తము. అదే గ్లాసులో వేసుకొని ఈ విధంగా ఎంతసేపు అయినా, ఎంత గట్టిగా అయినా ఇట్లా స్పీడ్గా కలబెట్టినా కూడా ఏమి కాదండి. అదే గిన్నెలో ఇటు ఇటు అన్నామనుకో అంతా కింద పోతుంది. అందుకే గ్లాసులో వేసుకోవాలి. ఆమ్లెట్ వేసుకోవాలంటే గ్లాసులో కొట్టి వేసుకొని ఈ విధంగా.
అయితే ఫోన్ చేసి తీసుకుంటారు లేదో. టాటా టాటా. నువ్వు డ్రెస్ వేసుకోకు నాయన. టాటా టాటా. ఆ? సాయంత్రమా? సాయంత్రం రాను, వద్దనొచ్చా. ప్రొద్దున్నా పొద్దన్నా? ఆ? కాదు, పొద్దున్నా ప్రొద్దన్నా? పొద్దున్నా పొద్దున్నా? ఆ? ఆ, పొద్దున్నా పొద్దున్నా? ఆ. టాటా టాటా నాన్న.
రా పోదాం రా. పాప కోసం అనేసి చూడండి క్యారీ. దీంట్లో వచ్చి నేను స్నాక్స్ మాత్రమే పెట్టిస్తాను, భోజనం అయితే లేదు. ఎందుకంటే ఒక పూటే కాబట్టి అందుకనేసి స్నాక్స్ ఏవన్నా బిస్కెట్స్ లేదంటే ఖర్జూరాలు, కారాలు అలాంటివి. ఇంకా బ్యాగు కూడా తెచ్చినాం చూడండి. బ్యాగ్ వచ్చి 330 అయితే పడింది, చిన్న బ్యాగు. దీంట్లో ఏమేమి ఉన్నాయో మీరు చూడండి బ్యాగ్లో. వాళ్ళు చెప్పినట్టు మనం పెట్టి పంపిస్తాము బ్యాగ్లో. చిన్న పాప కదా ఇప్పుడు. ఒక జత బట్టలు, ఒక అండర్వేర్ అయితే పెట్టి పంపించమన్నారు. ఎందుకంటే వాళ్ళు ఏమైనా బాత్రూమ్కు అట్లా పోయినప్పుడు డ్రెస్ అంతా గలీజ్ చేసుకుంటారు కదా, అందుకనేసి ఒక జత బట్టలు, తర్వాత స్నాక్స్, వాటర్ బాటిల్, ఈ మూడు బ్యాగ్లో పెట్టి పంపించాలి. 12కంతా స్కూలు అయిపోతుంది. ఇంకా నేను పోయి తీసుకురావాలి.